సంపతన్న కథ చెప్పే కళాకారులు కనుకుల గిద్ద వాస్తవ్యులు మంగ ఆగమల్లు గారు లేరని తమ్ముడు దుర్గం సంపతన్న, వరికోలు గ్రామ వాస్తవ్యులు కథ కళాకారులు దోమల తిరుపతన్న లేరని ఆత్మగల్ల తమ్ముడు సంపతన్న, మరి లోని నరసయ్య గారి జ్ఞాపకార్థము ఆత్మగల్ల దుర్గం సంపతన్న. తింటే వచ్చే తాగుతే వచ్చే దానం ధర్మము చెడిన పదార్థము, దానం ధర్మము లోకాలకు వెలుగు, దానం ధర్మం తల మీది గొడుగు, కర్మమేమో కాళ్ళకు వేడి, పుణ్యమేమో మూట శనివే, పాపమేమో పాడుబడ్డ బావని ఆత్మగల్ల దుర్గం సంపదన్న. మరి గుండేడు కొత్తపల్లె వాస్తవ్యులు వెయ్యి నూట పదహారు దానం చేసిండు ఓ పెద్దాలారా. ఏరయ్యా తోటి కళాకారులు మరి ఏనాడు గల్లబడతలేరని ఆత్మగల్లా తమ్ముడు సంపతన్నా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మంగాగమల్లు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మంగళ జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మరి పోలు తిరుపతన్నా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మరి కోలు తిరుపతన్నా జాడే చెప్పమ్మా.
గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, కళాకారులాది జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, అంగారమల్లో జాడే చెప్పమ్మా.
పోతున్నా తమ్మి తమ్ముడ సంపాతు, నేను వెళ్ళిపోతా ఉన్నా నా బాగి తీరినా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మరి కోలు తిరుపతన్నా జాడే చెప్పమ్మా.
ఆగమల్లు ఎల్లిపోంగా తిరుపతన్న ఎల్లిపోంగా, ఎవ్వరాది కట్టేగా తమ్ముడు సంపదన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మంగళ జాడే చెప్పమ్మా.
బయట కూడా మందిరం దగ్గర తీయండి. నిలబడు నిలబడు.
నీవు పోతున్నావు తమ్మి తమ్ముడ సంపాతు, మా బాగి తీరినాదా మా పండు ఒడిసినాదా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మరి కోలు తిరుపతన్నా జాడే చెప్పమ్మా.
కాళ్ళకు కట్టెలు కట్టినము ఊరూర తిరిగినాము, కథలు చెప్పినాము తమ్ముడ సంపదన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మంగళ జాడే చెప్పమ్మా.
కాలు గజ్జనాదము మూగవైనా, మా నోటి రాగమైనా మూగవైనా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, జాడే చెప్పమ్మా.
మరి హుజురాబాద్ అడ్డ మీద కంచుకోట ఆగవల్లు, పరకాల అడ్డ మీద గవరికోలు తిరుపతి కంచుకోటనమ్మా. పెట్టింది పేరు ఉండే గా కళాకారులాది, పిలిచింది పిలుపు ఉండే గా కళాకారులాది.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మంగళ నీవే చెప్పమ్మా.
కట్టుకున్న వాళ్ళ నిడిసి కన్న వాళ్ళ నిడిసి వాళ్ళు ఏ లోకం వెళ్ళినారా ఏ అగం వెళ్ళినారా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, జాడే చెప్పమ్మా.
గా తల్లి అయిలవ్వా ప్రాణం వెళ్ళిపోంగ కొడుకో కొడు కొడుక సంపద అన్నయ్య నేను వెళ్ళిపోతన్నరా కొడుక, గుల్లెడు వేగుళ్ళగన్నరా బండెడు బొక్కల్లగన్న కొడుక, నా కొడుకు బ్రతకాలనని ఎర్రటి రక్తాన్ని తల్లెడు సనిపాయం వేసుకొని పుట్టెడు వడ్ల బరువును పుడిచెడి వేసుకొని సాదుకున్నారు కొడుక. ఇక నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతుంది, నా పండు కొడుతుంది, నీ తండ్రి ఉంటాడు రా కొడుక. మీ తండ్రి వైన తొవ్వ నాకు తొవ్వ దొరుకుతుండే, మీ తండ్రి వైన దారి నాకు దారి దొరుకుతుండే.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా,
ఏం పేరు తండ్రి పేరు?
జాడే చెప్పమ్మా.
మీ తండ్రి మల్లయ్య వైన తొవ్వ దొరుకుతుంది రా కొడుకో. మరి నేను వెళ్ళిపోతున్నా ఆత్మగల్లకి లోని వారిల్లల్ల నరసయ్య ప్రాణం వెళ్ళిపోవంగా ఓ సంపతన్నా ఇక నేను వెళ్ళిపోతున్నా అయ్యా.
నువ్వు నేను నువ్వు పక్క పండు పో నువ్వు.
నా నలుగురు కొడుకులు కొడుకులు ఉంట ఉండు సేడి కొడుకులాను ఎడవాని ఓకు కొడుక.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, కన్న తల్లైనా నీవే చెప్పమ్మా.
మరి ఆత్మగల్ల దుర్గం సంపతన్న గారు
ఆ.
నలుగురి పేరు మీద వెయ్యి నూట పదహారు దానం చేసిండ్రు.